కలిసిపోయే కార్యక్రమం చేస్తారు. ఇద్దరు కలిసిపోయి ఒకటే అప్లికేషన్ కూడా ఇచ్చారు, ఒకటే పిటిషన్ ఇచ్చారు కలెక్టర్ గారు. వీళ్ళు దేని మీద ఇచ్చిర్రా అంటే భువనగిరి కలెక్టర్కు త్రిబుల్ ఆర్ మీద, త్రిబుల్ ఆర్ ల్యాండ్ అక్విజిషన్ ఏదైతుందో దాని మీద వీళ్ళు కంప్లైంట్ ఇచ్చి త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మారవమంటారు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉన్నదంటే వాళ్ళ ప్రభుత్వము అంతకుముందు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు, డిసెంబర్ మూడో తారీఖు వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇద్దరి చేతులలో ఈ త్రిబుల్ ఆర్ యొక్క అలైన్మెంట్ ఉండే. ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీగా మేము పోరాటం చేసినాం, రైతులతోటి మేము కూడా సంఘీభావం తెలిపినాం. రైతులను అరెస్ట్ చేసి జైల్లో కూడా వేసింది. అలైన్మెంట్ మార్చే ప్రయత్నం చేయలేదు కదా, ఆఖరికి రైతులను జైలు వేస్తే జైలు వేసే పరిస్థితులు వేసిరు కూడా. భువనగిరిలో ఎప్పుడు రైతులను అరెస్ట్ చేసిన పరిస్థితి ఇంతవరకు లేదు. నాడు ఎమ్మెల్యే చూసుకుంటూ కూర్చుని తప్పలేదు, నల్గొండ జైలు కూడా పట్టుకొని పోయినరు. సో అంటే ఆనాడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. ఇక్కడ త్రిబుల్ ఆర్ అలైన్మెంటు ఒకదాని తర్వాత ఒకటి జీవోలు వస్తున్నాయి. ఒక మూడు నాలుగేండ్ల ప్రక్రియ. అందులో భాగంగా ఇక్కడ మీకు క్లియర్గా చదువుతాను నేనండి, ఇక్కడ క్లియర్గా నేను చదువుతాను కూడా. ఇక్కడ ఎయిట్ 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 నాడు అంటే త్రీ ఏ గజెట్ అయిపోయింది. June twenty three three A gazette అయిపోయింది. ఓ దిక్కు రైతులు పోరాటం చేస్తారు, త్రీ ఏ గజెట్ అయిపోయింది. త్రీ ఏ అంటే initial this thing notification, initial order gazette of India. తర్వాత త్రీ డి కూడా అయిపోయింది. త్రీ డి అంటే ఆల్మోస్ట్ ఫైనల్. అది ఇది ఎప్పుడు అయిపోయింది? ఆగస్టు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయిపోయింది. ఆ తర్వాత అంటే ఒకటొకటి అన్నీ చేసుకుంటూ పోయినరు. మళ్ళీ three A twenty three eight అయింది, ఆగస్ట్ ఎయిట్ అయింది, థర్టీయత్ జూన్ అయిపోయింది. ఇట్లా అంటే three A three D three G కూడా ఇవన్నీ నోటిఫికేషన్ ఒకదాని తర్వాత ఒకటి చేసిండ్రు. చూసుకుంటూ కూర్చున్నారు. రైతులు ధర్నా చేసిండ్రు, రైతులు రోడ్లు ఎక్కిండ్రు, ఒకరిద్దరు చని రైతులు చనిపోయినరు కూడా, మా భూములు పోవట్టి అని చెప్పి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు భూములు పోయినాయి, కాలువలకు పోయినాయి, టవర్ లైన్లకు పోయినాయి.
మళ్ళా బైపాస్కు పోయింది, ఇట్లా రోడ్లకు అంతకుముందు రోడ్లకు పోయినాయి అనేక సార్లు పోయి ఇప్పుడు మళ్ళా త్రిబుల్ ఆర్కి మళ్ళా భూములు పోతుంటే రైతులు ఇబ్బంది పడ్డారు. ఎక్కడో మూటకొండూరు అవతలకి వెళ్ళి పోయే అలైన్మెంట్ మున్సిపాలిటీలకు వెళ్ళి ఎప్పుడు కూడా ఎవరు తీసుకుపోలేదు ఇంతవరకు. మున్సిపాలిటీలకు వెళ్ళి పోతుంటే ఆయన వెంచర్ పక్క పట్టి అలైన్మెంట్ ఉంటుంది. సంబంధించిన ఆనాటి ఎమ్మెల్యే ఇదే పైళ్ళ శేఖర్ రెడ్డి ఆ రోడ్డు విషయం నాకు తెలియదు, ఆడికెళ్ళి పోయేది నాకు తెలియదు అని అన్నాడు. ఇది అందరికీ కూడా తెలిసింది. ఆనాడు ఆడ ఉదయం ధర్నా చేస్తుర్రు, రైతులు అరెస్ట్ కూడా చేసారు. విలేకరులు అడిగితే నాకు ఆడికెళ్ళి రోడ్డు పోయేది తెలియదు అంటాడు. అంటే ఇన్ని అబద్ధాలు చెప్పి చూసుకుంటా కూర్చొని రైతులు నష్టపోతుంటే ఓ మున్సిపాలిటీలో valuable lands, Bhuvanagiri municipality, Bhuvanagiri municipality కాదు, అక్కడ వర్కుట్పల్లి నుంచి మొదలు పెడితే ఇటు తుక్కాపురం మీదకి వెళ్ళి ఇట్లా పెంచకలపాడు మీదకి వెళ్ళి భువనగిరి ఇట్లా రాగిరి మీదకి వెళ్ళి మున్సిపాలిటీ మీదకి వెళ్ళి భూములు పోతుంటే చూసుకుంటూ కూర్చున్నారు. అంటే ఈ మూటకొండ అవతలకి వెళ్ళి పోయేది ఈడపోతుంటే ఆయన వెంచర్ పక్క పట్టి పోతుంది, ఆడ పక్కకు రైతుల భూములు పోతాయి. అంటే రైతుల భూములు పోతే ఓకే, నాకు ఈడ నా వెంచర్ మాత్రం బాగుండాలి, నా వెంచర్ పక్క పోటు పోతే ఇంత విలువ వస్తుంది అనేది ఉద్దేశం మరి పైళ్ళ శేఖర్ రెడ్డి గారు రోజు మాకైతే అర్థం కాలే. సరే, ఏదేమైనప్పటికీ రైతుల బాధ అయితే వర్ణనాతీతం. రైతుల కోసం మేము పోరాటం చేసినాం, అనేక సందర్భాల్లో మేము చెప్పినాం. దీ ఈ ఈ ఉద్యమంలో మేము అలైన్మెంట్ మార్చడానికి మా ప్రయత్నం చేస్తాం చేస్తామని పదే పదే చెప్పినాం, చాలాసార్లు చెప్పినాం. ప్రియాంక గాంధీ గారితో కూడా భువనగిరిలో మాట్లాడించినాం, పరిశీలించే చేసే కార్యక్రమం చేస్తామని అన్నాం. నేను కూడా ఎప్పుడైనా పరిశీలిస్తామని ఒకసారి ఏదైనా ఎమోషనల్గా ఆ చేస్తామని అని ఉండొచ్చు, బట్ ఎక్కువ సార్లు మా ప్రయత్నం చేస్తామని ఆ మాట్లాడినాను తప్పితే ఇంకోటి కాదు. సరే, ప్రభుత్వానికి వచ్చినాక కూడా ఆ అలైన్మెంట్ మార్చడానికి అంటే నేను ఒక ఎమ్మెల్యేను, ఫస్ట్ టైం ఎమ్మెల్యేను, నేను వెంకరెడ్డి గారికి చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. అనిల్ చాలా అడ్వాన్స్ అయింది అనిల్, ఇది ఎట్లా, ఎందుకంటే అలైన్మెంట్ అంతా మారుతూ ఒక్కటి మొత్తం ఈడికెళ్ళాడికి దక్ష ఉత్తర భాగం అంతా అలైన్మెంట్ ఫైనల్ అయినాక దక్షిణ భాగమేమో ఫైనల్ కాదు, ఫైనల్ కాని దాన్ని మారవడానికి ఛాన్స్ ఉంటుంది. అదేమో ఇప్పుడు చేస్తారు దక్షిణ భాగం. ఇక్కడనేమో ఇది మారుస్తుంటే చూసుకుంటూ కూర్చురు, అలైన్మెంట్ బయటికి వెళ్ళి వచ్చి లోపల పడేసారు, లోపల పడేస్తే చూసుకుంటూ కూర్చున్నారు. సరే, ఈరోజు ఫైనల్ అయిన అలైన్మెంట్ను ఎట్లా మారుస్తాం? నాకున్నది రైతుల బాధ ఎంతో, నాకు నేను ఒక రైతు బిడ్డనే, నాకు బాధ ఉంది. కానీ మరి ఇది నా ఒక్కని చేతిలో ఉండే అంశం కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అలైన్మెంట్ మారవాలంటే మరి అది ఎట్లా సాధ్యమవుతుందో తెలియదు. నేనైతే ముఖ్యమంత్రి గారికి, ఆర్ఎంబి శాఖ మంత్రులు వెంకరెడ్డి గారికి కూడా పదే పదే చెప్పినాం, నేను ఏ విధంగా మారవగలుగుతానే ఆలోచన మాత్రం నేను ఖచ్చితంగా చాలాసార్లు మాట్లాడినా, చాలాసార్లు చేసిన. కానీ అదేంటంటే ఎప్పుడైనా ఇంతకుముందు చెప్పినట్టు అన్ని అలైన్మెంట్ పూర్తిగా అయిపోయింది, మూడు నాలుగేళ్ల ప్రక్రియ అయిపోయింది, ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్లు అయినాయి, పబ్లిష్ కూడా చేసిండు. పబ్లిష్ చేసినాక మరి మనం మాట్లాడాలంటే కొంచెం ఇబ్బందికరమే. కానీ ఒకటి అడుగుతున్నా, ఆనాటి పాలకులు అక్కడ ఇక్కడ రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉంటుంది, అక్కడ కేంద్రంలో బీజేపీ ఉంటుంది, వాళ్ళేమో చూసుకుంటూ కూర్చున్నారు. ఆ రోజు కిషన్ రెడ్డి దగ్గరికి పోతే కిషన్ రెడ్డి రెస్పాన్స్ ఇవ్వలే. ఈడ ఇదే హరీష్ రావు ఇవాళ ఏదో వస్తున్నాడంట, ఆయన కూడా ఆ రోజు ఆయన రెస్పాన్స్ ఇవ్వలేదు. వాళ్ళు మాట్లాడలే, వాళ్ళ చేతులలో ఉండే, వాళ్ళే దగ్గరుండి ల్యాండ్ ఎక్విషన్ చేపిస్తారు. ఈరోజు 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 దొంగ ఏమంటారు, దొంగ కన్నీళ్ళు కారుస్తారు తప్పితే ఇంకోటి కాదు. ఈరోజు ఇది అంటే ఒక పబ్లిక్ను మళ్ళీ రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తారు తప్పితే ఇంకొకటి కాదని చెప్తున్నాం. ఈరోజు మరి ఈ త్రిబుల్ ఆర్ అనే అంశము.